వాకర్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 203 Nellore, Prakasam, Guntur revenue జిల్లాల పరిధి డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ఇన్స్టలేషన్ 2024 కార్యక్రమం నెల్లూరులో జనవరి 7వ తేదీ అట్టహాసంగా జరిగింది. District governor Palagati Srinivasulu Reddy, first lady of the district Palagati Sunila Reddy, వారి టీం క్యాబినెట్ ఆఫీసర్స్ 2024 సంవత్సరానికి సంబంధించి ఈ కార్యక్రమం ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. నెల్లూరులోని చెరుకుపల్లి పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో కోలాహల వాతావరణం నడుమ జరిగిన ఈ వేడుకకు నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లోని పలు వాకర్స్ క్లబ్ల ప్రతినిధులు పాల్గొన్నారు.
మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ శిరస్సు సగర్వంగా నిలుస్తుందో, ఎక్కడ విజ్ఞానం అందరికీ అందుబాటులో ఉంటుందో, ఎక్కడ సంకుచిత విశ్వాసాల ఇరుకు గోడలతో ప్రపంచం ముక్కలుగా విచ్ఛిన్నం కాకుండా ఉంటుందో, ఎక్కడ అలుపెరుగని పోరాటం తన ఉచ్చ స్థితిని అందుకుంటుందో, ఎక్కడ వివేకం అనే నిర్మల ప్రవాహము తుచ్చ ఆచారాల చీకటి ఎడారిలో దారి తప్పిపోదో, శాశ్వతమగు క్రియాశీల భావాలతో నీ మనస్సు నన్ను ఎక్కడికి నడిపిస్తుందో, ఓ ప్రభు, అట్టి స్వాతంత్ర స్వేచ్ఛామయ స్వర్గంలోకి పయనించుటకు మానవాళిని మేలుకొలుపు. బై రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. శాంతి ప్రతిజ్ఞ. అందరూ కూడా మీ ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ, నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతికి సహకరిస్తానని, ఎవరి శాంతికి భంగం కలిగించనని ప్రతిజ్ఞ చేయించున్నాను. Thank you.
ఈ వేడుకకు వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రముఖులు హాజరై డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ఇన్స్టలేషన్ ఉత్సవంలో స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేశారు.
సార్, మీరందరూ కలిసి ఆళ్వార్ దాస్ పటానికి.
ఇన్స్టలేషన్ ఆఫీసర్ మరి నాటి చీఫ్ గెస్ట్ అయిన వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మురళీమోహన్ రావు గారికి, అలాగే మాజీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సీతారామ గారికి, ఏరియా వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి, మాజీ గవర్నర్ ఎంఈ రెడ్డి గారికి, మరి ఒక గాంధీ 25కు ముందుగానే ఎన్నికవుతారు. ఎలక్ట్ అయిన ఎలక్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రభావతి గారికి, అలాగనే మనకు త్వరలోనే ప్రైమరీ సెక్రటరీ గారికి, అలాగే భారతి గారికి, రిమైనింగ్ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న వివిధ పోస్టులో ఉన్న 6లో క్లబ్ స్టార్ట్ చేసింది కాస్త ఆ 10 జిల్లాల నుండి 203 ఒక జిల్లా, ఆ జిల్లా అన్ని జిల్లాల కంటే కూడా ఇంకా శరవేగంగా అన్ని విధాలుగా ఇలా ఫంక్షన్ చేయడం కానీ లేదా క్లబ్స్ కూడా కాన్ఫరెన్స్ గురించి మాట్లాడుకోవడం అందరికీ ముందు పిఎస్ ట్రైనింగ్ చెప్పడం జరిగింది. ఏం చేయాలి, ఈ మూమెంట్ బాగా డెవలప్ కావాలంటే చుట్టుపక్కల వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ నడిస్తే దానికి మన వంతు మన ప్రయత్నం చేయాలి, నడిపించాలి. నడిపించాలంటే క్లబ్లు విపరీతంగా అప్పుడు ఎలా ఉన్నామో అలాగా పెట్టాలని అందరినీ మేము కోరుతున్నాం.
పల్నాడు శ్రీనివాసరెడ్డి గారి ఆలోచన, ఆ ఆలోచనలో భాగంగా శతమానం భవ క్షమాపణ చెప్తూ నమస్కరిస్తూ వారి.
మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్లీజ్ welcome sir. అలాగే జి సుబ్రహ్మణ్యం గారు, I Subbarao గారు, వి అరుణాచలం గారు, అలాగే సుభాష్ గారు, పి సాంబశివరావు గారు, ఎస్కే గౌ.
ఈ ఉత్సవ వేడుకకు మూడు జిల్లాల పరిధిలోని పలు వాకర్స్ క్లబ్ ప్రతినిధులతో పాటు the Mangalagiri Walkers Welfare Association, Unnathi Walkers Association ప్రతినిధులు ప్రత్యేకంగా హాజరయ్యారు.
ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారిని టైం టు టైం ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా కరెక్ట్గా ఇస్తూ వాళ్ళకు సహాయం చేశారు కాబట్టి అందుకు నా చేసిన కార్యక్రమాలకు వాళ్ళు మెచ్చి నాకు ఈ సంవత్సరం 23కు best
Walkers International District 203 Governor P Srinivasulu రెడ్డిని మేళతాళాలతో కోలాహల వాతావరణం నడుమ పూలు జల్లుతూ గజమాలతో సత్కరించి సభావేదిక వద్దకు వాకర్స్ ప్రతినిధులు తోడ్కొని వచ్చారు. వాకర్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 203 నూతన క్యాబినెట్లో పలువురు ప్రతినిధులతో పాటు Mangalagiri Walkers Welfare Association President Puppala Koteswararao deputy గవర్నర్గాను, ఉన్నతి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు ఆలపాటి రాధిక జోనల్ చైర్పర్సన్గాను ఇతర ప్రముఖులతో కలిసి బాధ్యతలు స్వీకరించారు.
మీరు ముందే రెడ్డి గారు మరొకసారి ఇస్తారండి. మామూలు క్లబ్ మీకు నలుగురు జోన్స్ అలా ఊరు వెళ్ళాలి, మన క్యాంప్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, గవర్నర్ గారు పంపితే మీరు మీకు పంపుతారు, మీరు దర్శీలు పంపుతారు, దర్శీలు ప్రెసిడెంట్ అట్లా అందరికీ కూడా సర్క్యులేట్ అయిపోతుంది. ఇలా చేస్తున్నారు. Thank you అండి. Thank you deputy governor sir. పక్కన నుంచి పర్వాలేదు. తర్వాత చివరిగా
Mangalagiri Walkers Association Welfare Association అనే మేము సభ్యులము. వాకర్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు అలానే గవర్నర్ ప్రమాణ స్వీకారోత్సవానికి మేము రావడం జరిగింది. మా యొక్క అసోసియేషన్ యొక్క అధ్యక్షులైనటువంటి పుప్పాల కోటేశ్వరరావు గారికి మా ఇంటర్నేషనల్ వాకర్స్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ తరఫున డిప్యూటీ గవర్నర్గా మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా యొక్క అధ్యక్షులైనటువంటి పుప్పాల కోటేశ్వరరావు గారికి డిప్యూటీ చైర్మన్, డిప్యూటీ గవర్నర్గా ఇచ్చినందుకు walkers welfare association, walkers international అసోసియేషన్కి మేము పూర్తిగా కృతజ్ఞత అభివందన తెలియజేస్తున్నాం. మేమంతా రుణపడి ఉన్నాం. మా యొక్క కృషితో మా యొక్క డిప్యూటీ గవర్నర్ స్థాయి నుంచి ఇంకా పై స్థాయికి వెళ్ళడానికి మేము మా శాశ్వత కృషి చేస్తామని, అలానే క్లబ్స్ని, వేరే క్లబ్స్ని మార్నింగ్ జరిగినటువంటి సమావేశంలో కొత్త క్లబ్స్ చేర్చాలని చెప్పారు. దానిలో మేము కట్టుబడి ఉండి కొత్తగా ఉన్నటువంటి కొన్ని క్లబ్స్ ఉన్నాయి. మా చుట్టుపక్కల ఉన్నటువంటి తాడేపల్లి కావచ్చు, నూతెక్ కావచ్చు, ఇక ఇటువైపు కొన్ని కాజ కావచ్చు, ఇటువంటి కొన్ని నంబూరు కావచ్చు, పెదకాకాని కావచ్చు, ఇటువంటి గ్రామాలు పెద్ద గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల నుంచి ఒక 25 మంది, 30 మంది, 40 మంది, 50 మంది వచ్చినా వాళ్ళ సొంతగా క్లబ్ తయారు చేసి అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నిక చేసి, క్లబ్స్ని ఏర్పరిచి మా యొక్క క్లబ్ యొక్క దీనిని అఫీషియల్గా పెంచుకోవటానికి మేము ముందుకు వస్తామని, అలానే వాకర్స్ అనేది ప్రపంచంలోనే, దేశంలోనే, రాష్ట్రంలోనే ఒక పటిష్టమైనటువంటి యంత్రాంగం. అది వాకర్స్ పటిష్టంగా ఉంటే ప్రపంచం పటిష్టంగా ఉంటుంది, వాకర్స్ పటిష్టంగా ఉంటే దేశం పటిష్టంగా ఉంటుంది, దేశం పటిష్టంగా ఉంటే రాష్ట్రం పటిష్టంగా ఉంటుంది, గ్రామాలు పటిష్టంగా ఉంటాయి. వాకర్స్ అనేది ఒక శక్తివంతమైనటువంటి యువతరాన్ని కావచ్చు, లేకపోతే సీనియర్ సిటిజన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాకర్స్ అనేది ఒక దేశం యొక్క వ్యవస్థని, ప్రపంచ వ్యవస్థని ఒక ఆరోగ్యమైనటువంటి వాతావరణంలో తీసుకునే ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థలో అందరూ పాల్గొనాలని, అందరూ నడవాలని, ముందుకు సాగాలని మేము మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
నమస్కారం అండి. ఈ రోజున నెల్లూరులో జరిగిన ఇంటర్నేషనల్ వాకర్స్ క్లబ్ ఆయన గవర్నర్గా శ్రీనివాసరెడ్డి గారిని నియమించడం జరిగింది. అట్లాగే డిప్యూటీ గవర్నర్ మంగళగిరి నుంచి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి గోపాల కోటేశ్వరరావు గారిని, అట్లాగే మన ఉన్నతి జోనల్ చైర్పర్సన్గా ఆలపాటి రాధిక గారిని, వీళ్ళందరూ కలిసి మేమందరం మంగళగిరి నుంచి ఇంత భారీ ఎత్తుగా వచ్చి శ్రీనివాసరెడ్డి గారికి అభినందనలు చెప్పుకుంటూ ఈ రోజున ఇలాంటివన్నీ బాగా చేసుకోవాలని అందరినీ వచ్చిన వాళ్ళందరికీ, పత్రికలకి, డయాస్ మీద ఉన్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్పుకుంటూ ఈ రోజున ఇంతకీ వాకర్స్ క్లబ్ ఇంతమందిలో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని, మంగళగిరి ఇంకా బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ.
లో జరగనున్న ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ క్యాబినెట్ ఇన్స్టలేషన్ కి ఎంతో మంది మన మంగళగిరి క్లబ్ నుంచి రావటం వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే మన శ్రీనివాస్ గారిని గవర్నర్గా, శ్రీనివాస్ రెడ్డి గారు గవర్నర్గా ఎన్నుకోవటం చాలా హ్యాపీగా ఉంది. అలాగే మన మంగళగిరి క్లబ్ నుంచి మన కోటేశ్వరరావు గారిని డిప్యూటీ గవర్నర్గా, అలాగే నన్ను జోన్ చైర్పర్సన్గా ఎన్నుకోవటం జరిగింది. అందరూ చక్కగా ఈ సంవత్సరం కొత్త క్లబ్బులు పెట్టుకుంటూ, అందరూ ఎంజీఎఫ్లు కట్టుకుంటూ వారి ఎత్తున ఈసారి మన క్యాబినెట్ మీటింగ్ మంగళగిరిలో పెట్టాలనుకుంటున్నారు. అందరూ కొత్త క్లబ్బులతోటి సార్కి welcome చెప్తూ, అలాగే ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
బాగా చెప్పు.
బాగా కట్టేయాలి ఎంజీఎఫ్.
మూడు జిల్లాల పరిధిలోని వాకర్స్ క్లబ్ల ప్రతినిధులతో పాటు the Mangalagiri Walkers Welfare Association, Unnathi Walkers Association ప్రతినిధులు డిస్ట్రిక్ట్ గవర్నర్ పి శ్రీనివాసులు రెడ్డిని ఘనంగా సత్కరించి మెమెంటో అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy governor Puppala Koteswararao, zonal chairperson Alapati Radhika, Walkers Welfare Association కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు, కోశాధికారి గోలి బాలమోహన్, సహాయ కార్యదర్శి అంకం శ్రీనివాసరావు అలియాస్ మంగళగిరి బాబు, వాకర్స్ ప్రతినిధులు అవ్వారు కృష్ణారావు, బాణాల రామారావు, కొమ్మారెడ్డి వీరారెడ్డి, పొట్లూరి శరశ్చంద్ర ప్రసాద్, నేరేళ్ల లక్ష్మణరావు, సింహాద్రి శ్రీనివాసరెడ్డి, ఏవటూరి ప్రసాద్ బాబు, గుండ్రెడ్డి శంకర్ రెడ్డి, తిరందాసు వెంకట సాంబశివరావు, మౌలాఖాన్, తిరువిధుల మూర్తి, ఆలేటి పూర్ణ, అవ్వారు శ్రీనివాసరావు పాల్గొని డిస్ట్రిక్ట్ గవర్నర్ పి శ్రీనివాసులు రెడ్డిని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. అలాగే ఉన్నతి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు జోనల్ చైర్పర్సన్ ఆలపాటి రాధిక, are Nagamani తదితరులు పాల్గొని డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీనివాసులు రెడ్డికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అత్యంతం ఉత్సాహభరిత వాతావరణంలో వాకర్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 203 క్యాబినెట్ ఇన్స్టలేషన్ కార్యక్రమం కొనసాగింది.
In audio. In audio. In audio.
In audio. In audio. In audio.